జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై 8వ పాశురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கீழ்வானம் வெல்லென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்னாரைப் போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்னோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால் ஆவாவென் ஆராய்ந்து అరుళేలోరెంబావాయి. గోదామ్మవారు గోపిక గృహం వద్దకు వెళ్ళి బయట నిలబడి, తలుపు దగ్గర నిలబడి ఆ గోపికను నిద్రలేపుతూ కొన్ని గుర్తులు చెప్తోంది తెల్లవారింది అనడానికి. ఏమమ్మా, తూర్పున ఆకాశం వైపు వెలుతురు కనిపిస్తోంది, కిరణాలు వచ్చే సూచికగా కాంతివంతంగా కనిపిస్తోంది, తూర్పున సూర్యుడు ఉదయించే వేళయింది, నీవింకా ఆదమరిచి నిద్రపోతే ఎలా? లేమ్మా, లేచి మా గోష్ఠితో కలిసి మనమంతా కలిసి కృష్ణ పరమాత్మను పొందడానికి బయలుదేరాలి లే అంటూ, అలానే పశువులన్నీ కూడా మేత మేయడానికని నలుదిక్కులా వ్యాపించాయి, వాటి అరుపులు వినిపించట్లేదా? లేచి మాతో మా గోష్ఠితో కలువు, మనమంతా కలిసి శ్రీకృష్ణ పరమాత్మ అశ్వాసురుణ్ణి చీల్చి చెండాడాడు. అలానే మల్లురు చానూర ముష్టికులు అనేటటువంటి రాక్షసులను మల్ల యుద్ధంలో తాను ఓడించినటువంటి భుజ బలశాలి, అటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనమంతా కీర్తించాలి, మనమంతా పొందాలి. కావున నీవు ఆదమరిచి నిద్రపోతే ఎలా? లేచి మాతో వచ్చి కలువు, ఈ వ్రతంలో నీవు కూడా పాల్గొను అంటూ ఆ గోదా అమ్మవారు ఈరోజు గోపికను నిద్రలేపుతూ ఉన్నది. మనమంతా కూడా ఈ పాశురార్థాన్ని తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.